ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది కోసం.
సిరుల నింపు ఉగాది తెలుగు తలుపు తట్టి తలుపులోన చుట్టే ఏడాది. షడ్రుచుల సమ్మేళనాల పరవశాల గాది సప్తాస్వర రథమునెక్కి విశ్వవసు తేజంతో వెలిగిపోయే జువ్వది. సరిగంగ తానమాడి జగమంత గుండెలోన నిలిపే సంవత్సరాది నవ సంవత్సరాది ఉగాది. తీపి వగరు పులుపు సంయోగం, రుచి రుచికి ఉద్బోధం, ప్రతి రుచిలో ప్రబోధం. సభ్యత సంస్కృతులు పరిఢవిల్లు అభ్యుదయం, ప్రకృతమ్మ ఒడిలో సేదదీరు హాయిదనం, ప్రకృతమ్మ ఒడిలో సేదదీరు హాయిదనం. ధరణి అంత మెరిసి మురిసిపోయే అపరూపం, కేరింతల కెరటాలై పొంగి పొర్లె ఉత్సాహం. అనన్య సంపద నిండే పుడమి తల్లి ధరహాసం, భరతావని మెచ్చే ఈ వసంత మాసం నవ వసంత పర్వం. సిరుల నింపు ఉగాది తెలుగు తలుపు తట్టి తలుపులోన చుట్టే ఏడాది. మామిడి పూతలలో మైమరపుల గంధాలు, ఆమని కోయిలలు కుహుకుహు రాగాలు. పల్లె పల్లె నిదురలేచి పరికిణీలు కట్టింది, మల్లె విచ్చి మత్తు జల్లి మెత్తగా తాకింది, సుతి మెత్తగా తాకింది. విరజాజులా విరిసయ్యలు వధువుకి స్వాగతమిచ్చింది, కదంబాలు కనుల సోక సిగ్గు బుగ్గ కందింది. కోరికల కాంతులు వికసించే తరుణాలై కొంగొత్త ఆశలు ఉప్పొంగే గీతాలై, కొంగొత్త ఆశలు ఉప్పొంగే గీతాలై. సిరుల నింపు ఉగాది తెలుగు తలుపు తట్టి తలుపులోన చుట్టే ఏడాది. వేద పండితుల మంత్రోచ్చారణ భగవానుని సోకగా, పంచాంగ శ్రవణాలు భవిష్యత్తుకు పునాదులై, ప్రాతకాలపు రైతన్నలు ఏరుపూత సందళ్ళు, అందమైన కోడెగిత్తలు బంధమైపోవగా, గణగణ మ్రోతలతో సాగుతూ ఉన్నాయి. తూర్పు తెల తెలవారగా గుడి గంటలు మ్రోగాయి. అల్లంతా దూరాన విశ్వావసు తేజంతో అలరారె భానుడు అలసత్వం చీల్చగా, అలరారె భానుడు అలసత్వం మాపగా, సిరుల నింపు ఉగాది తెలుగు తలుపు తట్టి తలుపులోన చుట్టే ఏడాది, షడ్రుచుల సమ్మేళనాల పరవశాల గాది, సప్తాస్వర రథమునెక్కి విశ్వవసు తేజంతో వెలిగిపోయే జువ్వది, సరిగంగ తానమాడి జగమంత గుండెలోన నిలిపే సంవత్సరాది నవా సంవత్సరాది ఈ ఉగాది.